భూమిక. విస్తారముగా ప్రచురింపబడి పఠింపబడినదే అయినను భగవద్గీత వాస్తవమునకు సంస్కృత ఇతిహాసమైన మహాభారతమునందు ఒక ఉపాఖ్యానముగా దర్శనమిచ్చినదై యున్నది. ప్రస్తుత కలియుగము వరకు జరిగినట్టి సంఘటనల నన్నిటిని మహాభారతము పలుకుచున్నది. దాదాపు ఐదు వేల సంవత్సరములకు పూర్వము ఈ యుగాంతరమున శ్రీకృష్ణ భగవానుడు తన స్నేహితుడు మరియు భక్తుడైన అర్జునునకు ఈ భగవద్గీతను ఉపదేశించెను. మానవుడు ఎరిగియున్న తాత్విక ధార్మిక సంవాదములలో అత్యంత ఘనమైన ఈ సంవాదము ధృతరాష్ట్రుని నూరుగురు పుత్రులు మరియు వారి జ్ఞాతులైన పాండవుల పాండురాజు తనయులు నడుమ సంభవించిన సోదర విరోధపు యుద్ధము ఆరంభమగుటకు కొద్దిగా ముందు ముందుట జరిగియుండెను. పూర్వము భూమండలమును పాలించిన భారత మహా భరత మహారాజు నుండి వచ్చిన కురువంశమునందు ధృతరాష్ట్రుడు మరియు పాండురాజు జన్మించిరి. భారత మహారాజు నామము నుండియే మహాభారతము అనెడి నామము కలిగినది. జ్యేష్ఠుడైన ధృతరాష్ట్రుడు పుట్టుగ్రుడ్డుడైన కారణమున అతనికి చెందవలసిన సింహాసనము అనుజుడైన పాండురాజునకు ఒసగబడినది. పాండురాజు చిన్నతనమునందే మరణించినప్పుడు అతని ఐదుగురు సంతానమైన ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అను వారలు ధృతరాష్ట్రుని రక్షణలోనికి వచ్చిరి. పాండురాజు మరణించినందున ధృతరాష్ట్రుడు తాత్కాలికముగా రాజు అయ్యెను. ఈ విధముగా ధృతరాష్ట్రుని తనయులు మరియు పాండురాజు తనయులు ఒకే రాచగృహమునందు పెరిగి పెద్దవారైరి. ఇరువురును ప్రవీణుడైన ద్రోణునిచే యుద్ధ శాస్త్రమునందు శిక్షణ నొసగబడి గౌరవ పితామహుడైన భీష్మునిచే మార్గదర్శము సలహా నొసగిరి. అయినప్పటికీ ధృతరాష్ట్రుని తనయులు ముఖ్యముగా జ్యేష్ఠుడైన దుర్యోధనుడు పాండవులను ద్వేషించి వారి పట్ల అసూయాగ్రస్తుడయ్యెను. గ్రుడ్డివాడు దృష్టిమంతుడైన ధృతరాష్ట్రుడు సైతము పాండవులకు బదులుగా తన పుత్రులే రాజ్యమును పొందవలెనని వాంఛించెను. ఆ విధముగా దుర్యోధనుడు ధృతరాష్ట్రుని సమ్మతితో పాండురాజు తనయులను చంపుటకు కుట్ర పన్నెను. కాని పినతండ్రియగు విదురుడు మరియు మేనమామ అయిన శ్రీకృష్ణుని రక్షణము చేత పాండవులు తమపై జరిగిన పెక్కు ప్రాణహాని ప్రయత్నము యత్నములను తప్పించుకొనగలిగిరి. శ్రీకృష్ణ భగవానుడు సామాన్య మానవుడు కాడు. భూమిపైన అవతరించి.
అవతరించి సమకాలీన రాజవంశమున రాజుగు ప్రోత్సాహము చేయుచున్న పూర్ణ పురుషోత్తముడై దేవదేవుడు. ఈ ప్రస్తుత పాత్రలో అతడు పాండురాజు భార్యయైన కుంతీదేవికి పాండవుల జనని జననీయగు పృథ మేనల్లునిగా సైతము వర్తించెను. కనుకనే బంధు బంధువుగాను నిత్య ధర్మోద్ధారకునిగాను శ్రీకృష్ణ భగవానుడు ధర్మాత్ములైన పాండవులైనను అనుగ్రహించి రక్షించెను. అయినప్పటికీ చిట్ట చివరకు తెలివిగల దుర్యోధనుడు పాండవులను జూదమునకు ఆహ్వానించెను. ఆ జూదములో దుర్యోధనుడు అతని సోదరులు పాండవుని పాండవ పత్నియగు ద్రౌపదిని పణముగా గెలుచుకొనిరి. ఆ పిదప రాజులు మరియు రాకుమారుల సమూహము ఎదుట ఆమెను వివస్త్రను చేయ యత్నించగా శ్రీకృష్ణ భగవానుని సహాయమే ఆమెను రక్షించెను. కాని మాయాజూదము పాండవుల రాజ్యమును హరించగా వారు పదమూడు సంవత్సరములు వనవాసమునకు ఏగవలసి వచ్చినను. వనవాసము నుండి తిరిగి వచ్చిన పిమ్మట పాండవులు ధర్మవంతముగా తమ రాజ్యమును దుర్యోధనుని నుండి అర్థించిరి. కాని అతడు మొండిగా దానిని నిరాకరించెను. రాజులుగా ప్రజాపాలనలో సేవ చేయుటకు కంకణబద్ధులైన పంచపాండవులు తమ కోరికను అతి స్వల్పముగా ఐదు ఊళ్ళకు కుదించుకొనిరి. కాని దుర్యోధనుడు వారికి సూదిమొన మోపినంత స్థలము కూడా ఒసగనని మొండిగా సమాధానమిచ్చెను. ఇంతకాలము పాండవులు సహనమును ఓర్పును కలిగియున్నను చివరకు ఇప్పుడు రణము అనివార్యముగా తోచెను. పక్షము వహించగా మిగిలిన వారు పాండవుల పక్షము వహించిరి. శ్రీకృష్ణుడు స్వయముగా పాండవుల రాయబారిగా ధృతరాష్ట్రుని సభకు వెడ వెడలి శాంతికై అర్థించెను. అతని అర్థింపు నిరాకరింపబడగా యుద్ధము నిశ్చయమయ్యెను. పరమ పరమధర్మాత్ములైన పాండవులు శ్రీకృష్ణుని పూర్ణపురుషోత్తముడైన దేవదేవునిగా గుర్తించిరి. కాని పాప ప్రవర్తనులైన ధృతరాష్ట్ర తనయులు ఆ విధముగా గుర్తించలేదు. అయినప్పటికీ నాస్తికులైన వారి కోరిక ననుసరించి యుద్ధమందు పాల్గొనుటకు దేవదేవుడు అంగీకరించెను. భగవానునిగా అతడు స్వయము యుద్ధము చేయు చేయకున్నను యుద్ధము చేయవలెనని కోరాడు. అతని సైన్యమును ఉపయోగించుకొనుచు మిగిలిన వారు శ్రీకృష్ణుని తమ సలహాదారునిగా సహాయము సహాయకునిగా మాత్రము పొందవచ్చును. రాజనీతి నిపుణుడైన దుర్యోధనుడు శ్రీకృష్ణుని సేవ బలము స్వీకరించి పాండవులు అంతే ఉత్సాహముతో శ్రీకృష్ణుని పొందిరి. ఈ విధముగా శ్రీకృష్ణ భగవానుడు అద్భుత విలుకాడైన అర్జునుని రథసారథ్యమును చేపట్టి అర్జున రథసారథి అయ్యెను. యుద్ధ సన్నద్ధులై ఇరుపక్షుల వారు వ్యూహముగా నిలబడియుండ ధృతరాష్ట్రుడు ఆతురముగా ఆతురముగా తన కార్యదర్శితో వారు ఏమి చేసిరి అని ప్రశ్నించుటతో భగవద్గీత ఆరంభమైనది. ఈ రీతిగా ఈ అనువాదమును వ్యాఖ్యానమును గూర్చిన ఈ చిన్న వివరణతో రంగము సిద్ధపరచబడినది. భగవద్గీత ఆంగ్లమునందు వివరించు సమయమున తమ స్వంత భావములకు తత్వములకు అవకాశము కల్పించుటకై శ్రీకృష్ణుని పక్కకు తోయుట అనువాదములకు సాధారణమైయున్నది. మహాభారత ఇతిహాసము ఒక వింతైన కల్పిత కథగా వారిచే భావించబడినది. అలాగుననే శ్రీకృష్ణుడు కొందరు తెలివి కలవారు తమ భావములను ప్రదర్శించుటకు కవితా సాధనము లేదా ఎక్కువలో ఎక్కువ ఒక సాధారణ చారిత్రక పురుషుడైనాడు. కాని వాస్తవమునకు భగవద్గీత స్వయముగా పలికినట్లు శ్రీకృష్ణుడు భగవద్గీత యొక్క గమ్యము మరియు సారమైన యున్నాడు. కనుకనే ఈ అనువాదము మరియు వ్యాఖ్యానమును శ్రీకృష్ణుని నుండి దూరముగా మళ్లించుటకు బదులు అతని వైపుకే పాఠకుని నడుపుటకు యత్నించుచున్నది. ఈ విధముగా ఈ భగవద్గీత యథాతథము అద్వితీయమై యున్నది. ఆ రీతి సంపూర్ణముగా అనుగుణముగా గ్రాహ్యమైన భగవద్గీత అద్వితమై అద్వితీయమే కాగలదు. శ్రీకృష్ణ భగవానుడే భగవద్గీతకు వక్త మరియు దాని చారమగమైన యున్నందునే కేవలము ఈ భాష్యమే ఈ మహా గ్రంథమును వాస్తవమగు రూపములో ప్రదర్శించబడినది.